రెండు గొల్ల అంటే ఇప్పుడు రెండు గొల్ల ఉంటే బాగుంటుంది.
ఏయ్ దూరం మించింది లేదు, నేను చెప్తాను కదా, నేను చూసిన కదంతా ఆడ లేదు.
అట్లనే ఇంకా ఆ రోజు నువ్వు వచ్చిందోనే ఇంకా బాగానే అంటే కదా కట్టలేదు.
లేదు బాగుండదు. ఆ పని పంటను అది కావాలి కదా, లేకపోతే.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము నేరుగా రైతు దగ్గర నివాసం దగ్గరికి అయితే రావడం జరిగింది. కర్నూలు జిల్లా కుప్పగల్ గ్రామం మండలమైనటువంటి ఆదోని మండలంలో ఉన్నటువంటి మన కుప్పగల్ దస్తగిరి దగ్గరికి అయితే రావడం జరిగింది. మరి వీటి గురించి ప్రత్యేకత, వీటి యొక్క మరి వీటిపైన ఉన్నటువంటి ప్రేమ ఎంతో తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. దస్తగిరి అన్న.
దస్తగిరి. ఎక్కడ అయింది, ఏ ఊరు ఇది?
ఇది కుప్పగలన, ఆదోని మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్.
కుప్పగల్ మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇవి ఎన్ని రోజుల నుంచి మీ దగ్గర ఉన్నాయండి?
ఇదైనా సంవత్సరం అయింది. ఇది మొన్న 15 రోజులు అయింది తెచ్చి.
15 రోజులు అయింది. ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
నాలుగు పనులు ఉన్నాయి.
రెండు కూడా 4 పళ్ళతో ఉన్నాయి.
రెండు నాలుగు
ఇప్పుడు సేద్య పనులు సాగినాయి? ఇవి సాగినాయి.
సాగిందన్న.
ఇప్పుడు ఏ పనులు చేయించారు ప్రస్తుతానికి? ఇప్పుడు మీరు
ఈ గుంటూరు తోలినాను, బోధులు కొట్టినాను, మామూలు విత్తనం వేసినాను, అంతే సాగినాను.
అంతే సాగినాయి. మరి ఇప్పుడు ఇవి కూడా మీకు మిగతాకు రాను ఎంత ఖర్చు అయిందండి?
ఇదేనా 1.5 అయిందన్న, 50,000 అయింది.
1,50,000. మరి ఇప్పుడు ఎవరన్నా నచ్చితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉన్నదా?
లేదా నీవు
ఒకవేళ ఒక 10,000 కూడా ఎక్కువ ఇచ్చేటట పెట్టుకున్నారని తెచ్చుకున్నారు ప్రేమతోన.
లేదు, పెట్టుకున్నాలని తెచ్చినాను, ప్రేమతో తెచ్చినాను.
మరి వీటితోటి మీరు కూడా మీ భూమి ఎంత సేద్యం పని చేస్తున్నారు?
మినిమం అంటే 5 ఎకరాలు ఉందన్న. వేరే చేను 4 ఎకరాలు చేసినాం
4 ఎకరాలు మొత్తం. కానీ ఎంత అయినట్లు?
కౌలుకి. మొత్తం అన్న అంటే 9 ఎకరాలు అయినట్ల, మొత్తం 9 ఎకరాలు.
మొత్తం 9 ఎకరాలు. వీటితోటి ఎంతమంది మీరు సాగు చేస్తున్నారు? ఈ ఎద్దులతోటి మీరు ఎంతమంది చేస్తున్నారు?
నేనంటే ఒక్కనే పోయేది, ఒక్కరే పోయే.
మీరు ఒక్కరే. కానీ మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మా ముగ్గురన్న, ముగ్గురు అన్నది.
ముగ్గురు అన్నదమ్ములు. మీ ఇంటి పేరు?
మా ఇంటి పేరు గడవరి హుసేన్ అని శేక్షావళి మా నాన్న పేరు.
ఆయనకు కానీ ఎంతమంది కుమారులు?
ముగ్గురు.
ముగ్గురు కుమారులు. వాళ్ళకు ఉన్నటువంటి భూమి
వాళ్ళకు ఉన్నట్లు లేదు.
వాళ్ళందరూ మీ అక్కడ ఉన్నట్లే కదా అందరికి. మొత్తంగాను ఎంత ఉందండి మీ భూమి మీద?
మాది అంటే మొత్తం 5 ఎకరాలు ఉందా,
5 ఎకరాలు కౌలుతో కలిపి 9 ఎకరాలు కౌలు కూడా చేస్తున్నారు.
9 ఎకరాలు కౌలు కంచేస్తున్నాం.
ఓకే. మరి ఇప్పుడు ఇవి మీరు తీసుకోవడానికి బలంగా కారణం, ఇంతకుముందు ఏ ఎద్దులు ఉండేవి మీ దగ్గర?
ఇది మామూలు జవారి కట్టినాను, సీము కట్టినాను, జవారి కట్టినాను. ఎందుకంటే ప్రేమతో కట్టాలనికేసి కట్టినాను.
ఇవి మరి వీటినే ఎందుకు చూస్ చేసుకున్నారు మీరు?
అంటే అందరూ అట్లా తోలుతున్నారు కదా వీటిని, అంతని ప్రేమతో కట్టమని కట్టినాం.
వాటికి వీటికి ప్రేమతో కట్టుకున్నారు. ఇవి కూడా మీరు వచ్చినప్పటి నుంచి మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది అని ఇప్పుడు ఉంటే దూళ్ళు బాగున్నాయి.
దూళ్ళు అయితే బాగున్నారు. మరి ఎవరైనా మన కొత్త వాళ్ళకి రైతులకు మరి ఏం చెప్తారు మీ వంతుగా కిలార్ అవుట్ గురించి అయితే ఏం చెప్తారు?
కట్టాలని చెప్తున్నాను, కడితేనే బాగుంటాయని చెప్తున్నాను అనమాట.
మరి
అంటే సన్న సైజ్ అయినా బాగానే ఉంది అని అవి, కానీ ఇవి ఎందుకంటే వీటి పనితనం వీటిలో వేరా, వీటి పనితనం వీటికి వేరా.
మరి పనితనంలో అంటారు, మరి బరువు పనులు ఈ మధ్య ఇప్పుడు నా ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నారు?
నాలుగు పనులు
నాలుగు పనులు. మరి బరువు పని ఏమైనా గట్టి చేశారు ఏదో?
గట్టి చేసినాను కొద్దిగా.
ఓకే. ఏ బరువు పని అంటే ఎలాంటిది?
మామూలు బండి వేసినాను, ఏమన్నా లాగడము, ఏమన్నా ఇద్దరు ముగ్గురు గుండుగులు వంటలు గుండుకు తోలడం పెద్ద గుంటగా, అది దానికంటే తట్టుకుంటాయన తట్టుకుంటాయి.
తట్టుకుంటాయి. మరి మీ ప్రాంతంలో మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఇలాంటి సైజులు ఉన్నాయా?
లేవనా మరి ఎవరు ప్రేమతో కట్టినారంట, కట్టిండారు పక్కన వెళ్ళేం తెలీదు.
తెలియదు.
మంతనంటే నేను ఒకనే కట్టినా.
మీరు ఒకటే ప్రస్తుతానికి. ఇదే అన్నమాట. మరి అన్నగారి భాష దస్తగిరి గారు చెప్పినటువంటి, మరి ఆయన ప్రేమ కొద్ది అన్నారు కానీ మరి ఇష్టం ఉంటే ఎవరికైనా అడిగితే రీజనబుల్గా మనమంతా అడుగుదాం. ఎవరికైనా కావాల్సి వస్తే ఒకటిన్నర అంటే మనం ప్రేమ కొద్ది ఇస్తాను ఇద్దాం, లేకపోతే చూడ్డానికి అయితే రావాలనుకుంటే ఎక్కడ రావాలండి ఇటుకి?
ఇక్కడ కుప్పగలనా, కుప్పగలో దస్తగిరి వాళ్ళ ఇల్లు అంటే అప్పుడే చెప్పేశారు.
అప్పుడే నేరుగా మనం చూడొచ్చు అట్లయితే.
చూడొచ్చు.
ఓకే, ఇదే అనమాట. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.